M_NEWS కి స్వాగతం. MANDAPETA నియోజకవర్గం కపిలేశ్వరపురం మండల పరిధిలోని Angara police station Ramachandrapuram DSP రఘువీర్, Mandapeta rural CI దొరరాజుతో కలిసి వార్షిక తనిఖీల్లో భాగంగా రికార్డులు తనిఖీ చేశారు. రికార్డులు పరిశీలించిన అనంతరం డీఎస్పీ రఘువీర్ సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం డీఎస్పీ రఘువీర్ మీడియాతో మాట్లాడారు. నేర పరిశోధనలో ఆధునిక సాంకేతిక విధానంతో నేరస్తుల్ని త్వరితగతిన గుర్తించగలుగుతున్నామని పేర్కొన్నారు. అంగర పోలీస్ స్టేషన్ పరిధిలో 2024, 2025 సంవత్సరంలో నేరాలు నమోదు గణనీయంగా తగ్గాయని వివరించారు. కపిలేశ్వరపురం మండలం పరిధి గ్రామంలో పోలీసు వారు ఏర్పాటు చేసిన సుమారు 70 వరకు సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయని తెలిపారు. గంజాయి నిర్మూలనకు కాలేజీ స్థాయి విద్యార్థులతో అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నామని పేర్కొన్నారు. ఎవరైనా నిషేధిత మాదక ద్రవ్యాలు వాడినా, కలిగి ఉండినా చట్టపరమైన చర్యలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. ఈ సమావేశంలో Angara police station sub inspector Harish Kumar, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
రామచంద్రపురం సబ్ డివిజన్లో MANDAPETA రూరల్ సర్కిల్లో భాగమైన అంగర పోలీస్ స్టేషన్ని ఈరోజు వార్షిక తనిఖీల్లో భాగంగా వచ్చి తనిఖీ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా దర్యాప్తులో ఉన్న కేసులు కానీ, దర్యాప్తు పూర్తయి ఛార్జ్షీట్ ఫైల్ చేసి కోర్టులో ట్రయల్ పెండింగ్ ఉన్న కేసులు కానీ అన్నీ కూడా తనిఖీ చేసి వాటిలో ఏమన్నా లోటుపాట్లు ఉన్నా కానీ, ఇంకా ఏమన్నా చేయాల్సిన పనులు పూర్తి చేయాల్సినవి ఉన్నా కానీ, పెండింగ్ ఉన్నా కానీ అవి కూడా పూర్తి చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అట్లా ఈరోజు నేను రామచంద్రపురం డిఎస్పీ అని ఇక్కడికి పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ప్రస్తుతం చూసిన వరకు అయితే ఇప్పటివరకు పెండింగ్ ఫైల్స్ కానీ, అండర్ ఇన్వెస్టిగేషన్ కానీ, పెండింగ్ ట్రయల్లో ఉన్న కేసులు కానీ అన్ని ఫైల్స్ బాగానే మెయింటైన్ చేయడం జరుగుతుంది. రికార్డ్స్ కూడా అన్ని చూడడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇప్పటివరకు స్థూలంగా చూసినట్లయితే 2024, 2023తో పోలిస్తే 2025లో అంగర పోలీస్ స్టేషన్లో క్రైమ్ బాగా తగ్గింది. ఇది ఒకటి హర్షణీయమైంది. మన గౌరవనీయ డీజీపీ గారి ఆదేశాలు కానీ, ఐజీ గారి ఆదేశాలు కానీ, ఎస్పీ గారి ఆదేశాలు కానీ కింద ఆఫీసర్లు ఎప్పటికప్పుడు పాటించడం వల్ల, విజిబుల్ పోలీసింగ్ చేయడం వల్ల కానీ, ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్స్ ఇవన్నీ చేయడం వల్ల, మనం ఈ చలాన్స్ అన్ని ఇంపోజ్ చేయడం వల్ల, అలానే పెరుగుతున్న సాంకేతికతను ఉపయోగించి మనం ఎక్కడికక్కడ సీసీటీవీ కెమెరాలు ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఈ ఎఫర్ట్స్ అన్నిటి వల్ల కూడా 2025లో క్రైమ్ బాగా తగ్గడం జరిగింది. ఇలానే ఈ ఎఫర్ట్స్ అన్ని కూడా దేనివల్ల అయితే క్రైమ్ తగ్గిందో ఆ ఎఫర్ట్స్ అన్ని కూడా మనము ఇంకొంచెం మెరుగుపరుచుకొని నెక్స్ట్ ఇయర్లో ఇంకా కొంచెం క్రైమ్ తగ్గించి అలానే మన శాంతి భద్రతలు నెలకొల్పే విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుందండి. దృష్టి పెరిగింది. మాకు కూడా ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అసలు ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు సప్లై చేస్తున్నారు, ఇక్కడికి తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు, పెడ్లర్స్ని అందరినీ కూడా డొంకలాకి మొత్తం అందరినీ బయటికి తీసి కేసులు పెట్టడం జరుగుతుంది. మనం చూసినట్లయితే ఈ సంవత్సరంలోనే రాయవరంలో ఒక గంజాయి కేసు బుక్ చేశాము. వాళ్ళందరినీ కూడా రిమాండ్కి పంపించడం జరిగింది. ఇంకా వాళ్ళు ఎవరెవరైతే పరిచయం ఉన్నారో, ఎవరెవరైతే సప్లై చేశారో వాళ్ళందరినీ కూడా బయటికి తీసి వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళ మీద నిఘా పెంచడం జరుగుతుంది. అలానే మనము గౌరవనీయ డీజీ గారి ఆదేశాల మేరకు, డీజీపీ గారి ఆదేశాల మేరకు ప్రతి స్కూల్లో, కాలేజ్లో ఈగిల్ క్లబ్స్ అనేది ఫామ్ చేయడం జరిగింది. ఈగిల్ అనే ప్రత్యేక సంస్థను కూడా ఏర్పాటు చేయడం జరిగింది గవర్నమెంట్ వారు. దానివల్ల ఈగిల్ క్లబ్స్ అని ఫామ్ చేసి ప్రతి స్కూలు, కాలేజ్లో ఈ గంజాయి మీద అవగాహన పెంచి ఒక 5 పిల్లల్ని మనం ఈగిల్ క్లబ్లో చేర్చుకోవడం జరిగింది.
వాళ్ళ ద్వారా మనకి ఇన్ఫర్మేషన్ రాబట్టడం కూడా జరుగుతుంది. అట్లానే మనం ఏదైతే అవేర్నెస్ క్యాంపెయిన్స్ ఉన్నాయో ప్రతి నెల కూడా మనం ప్రతి స్కూల్కి, కాలేజ్కి వెళ్ళి ఈ గంజాయి ఈ అలవాటు వల్ల వచ్చే నష్టాలు కానీ, లేదంటే ఈ దానివల్ల జరిగే లోపాలు కానీ, ఇవన్నీ వీటన్నిటి మీద కూడా అవేర్నెస్ క్యాంపెయిన్స్ అనేది మనం క్రియేట్ చేయడం జరుగుతుంది. అలానే శక్తి టీమ్స్ కూడా ప్రతి ఊరికి వెళ్ళి అవేర్నెస్ క్యాంపెయిన్స్ పెడుతున్నారు. ఎస్ఐ గారు, సిఐ గారు, నేను కూడా అప్పుడప్పుడు వచ్చి లోకల్ కాలేజీలో, స్కూల్లో ప్రజెంటేషన్ ఇచ్చి గంజాయి మీద అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. ఇంకా దీని మీద ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎక్కడైనా కానీ గంజాయి మీద ఇన్ఫర్మేషన్ ఉన్నా, మీకు తెలిసి మీ నోటీస్లోకి వచ్చిన గంజాయి వాడుతున్నారని కానీ, గంజాయి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారని కానీ, స్మగుల్ చేస్తున్నారని కానీ, అమ్ముతున్నారని కానీ, ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మాకు తెలియజేసినట్లయితే.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ ఆదేశాల సూచనతో ప్రజలకి నిరంతరం అందుబాటులో ఉంటూ కాకినాడ పార్లమెంట్ ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కు రాష్ట్రంలో ఎంపీలలో బెస్ట్ పర్ఫార్మెన్స్ లో రెండో స్థానం రావడం ఆనందదాయకమని పిఠాపురం ఫైన్మెంట్ కమిటీ సభ్యులు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు పేర్కొన్నారు. పూణేకి చెందిన Centre of Public Opinion and Psychological Study వారు నిర్వహించిన 25 మంది ఎంపీల్లో 8.6 రేటింగ్ సాధించిన కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ రెండో స్థానంలో నిలిచారు. ఈ సందర్భంగా పెండెం దొరబాబు ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు పూణేకి సంబంధించిన సిపిఓపిఎస్ సంస్థ ద్వారా సర్వే నిర్వహించబడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎంపీల మీద సర్వే చేసిన సందర్భంగా ఆ సర్వేలో మన పార్లమెంటు సభ్యులు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు 8.6 ర్యాంక్ తోటి సెకండ్ స్థానంలో ఉండటం నిజంగా ఇది గర్వించదగిన విషయం. ఎందుచేతంటే ఆయన నిరంతరం పవన్ కళ్యాణ్ గారు ఈ జిల్లా అప్పగించిన బాధ్యతలను ఎంపీగా నిరంతరం నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటూ వారి యొక్క విధుల్ని పార్లమెంట్లో ఆయన చేసే ఏ రకంగా అయితే పార్లమెంటుకి సంబంధించే కాకుండా ఇక్కడ నియోజకవర్గ పరిధిలో కూడా నిరంతరం ఒక మన తుఫాన్ వచ్చినప్పుడు కావచ్చు, ఏ రకంగా అయినా సరే ఆయన నిరంతరం ఈ పిఠాపురం నియోజకవర్గం కూడా పవన్ కళ్యాణ్ గారు అందుబాటులో లేకపోయినా నేనున్నానని ఇక్కడ ప్రజానీకానికి భరోసా కల్పిస్తూ ఆయన చేసినటువంటి సేవలకి గుర్తించి ఈ సర్వేలో ఆయనకి 8.6 ర్యాంక్ సాధించినటువంటి ఘనత మన తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి. ఇంకా మొదటి స్థానానికి చేరుకునేలాగా ఆయన ఈ కాకినాడ జిల్లాని మరింత ముందుకు తీసుకెళ్తారని మనసావాస మా జనసేన నాయకులు, ప్రజలు అందరూ కూడా కోరుకుంటా ఉన్నాం.
కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద MANDAPETA నియోజకవర్గాన్ని రాజమహేంద్రవరం కేంద్రంగా ఉన్న తూర్పు గోదావరి జిల్లాలో విలీనం జరిగేందుకు కృషి చేసిన ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ప్రజాభిష్టాన్ని గౌరవించి గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చిన CM Chandrababu, deputy CM Pawan Kalyan చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎంపీహెచ్ఏఓ జుత్తుక మల్లికార్జున్ మాట్లాడారు. MANDAPETA నియోజకవర్గ ప్రజలు ఏదైనా జిల్లా ప్రభుత్వ కార్యాలయానికి పని నిమిత్తం అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురం వెళ్లాలంటే కోటిపల్లి రేవు గోదావరి నది దాటి వెళ్లేవారమని అన్నారు. గత 5 నెలలుగా గోదావరి వరద దృష్ట్యా కోటిపల్లి రేవులో రాకపోకలు బంద్ చేశారని అన్నారు. ప్రస్తుతం జిల్లా కార్యాలయాలు ఉన్న అమలాపురం, ముమ్మిడివరం వెళ్లాలంటే యానం, రావులపాలెం, గోదావరి వంతెనలు దాటి వెళ్లేందుకు వ్యయ ప్రయాసాలు దూరభారం అవుతుందని వాపోయారు. MANDAPETA నియోజకవర్గ ప్రజలు, ఉద్యోగస్తులు సౌలభ్యం కొరకు రాజమహేంద్రవరం కేంద్రంగా ఉన్న తూర్పు గోదావరి జిల్లాలో MANDAPETA నియోజకవర్గాన్ని విలీనం చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రత్నకుమారి, వైద్య సిబ్బంది రామారావు, నానిబాబు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
కూటమి నాయకులు కూడా వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం ఏంటంటే గౌరవ ఎమ్మెల్యే గారు మనందరికీ కూడా చాలా మంచి కార్యక్రమం చేశారు. ఎందుకంటే గతంలో పార్లమెంటరీ నియోజకవర్గం ఒక జిల్లాగా ఉండాలని మనకు దగ్గరగా ఉన్న రాజమండ్రి కాదని అమలాపురంలో చేరడం వల్ల ఉద్యోగస్తులుగా మనం సాంకేతికంగా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే డిపార్ట్మెంట్ పరంగా అన్ని డిపార్ట్మెంట్లు కూడా హెడ్ ఆఫీస్ అమలాపురం కాబట్టి అమలాపురం వెళ్ళాలంటే ఇప్పుడు పంచి అప్పుడు 4 నెలల నుంచి ఆగిపోయింది. అప్పటి నుంచి మనం తిరిగి వెళ్ళాలంటే 70 కిలోమీటర్లు తిరిగి వెళ్తున్నాం. అలాగే భౌగోళికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు ఎలక్షన్లో నిలబడేటప్పుడే ఆయన కానీ నేను నెగ్గితే గవర్నమెంట్ వస్తే కంపల్సరీ ఈ కోనసీమ జిల్లా నుంచి రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా కేంద్రంగా రాజమండ్రిలో కలుపుతారని మాట ఇచ్చారు. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు అందరినీ కూడా ఆయన ఒప్పించి ఇవాళ మనకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు మనం ఏ మీటింగ్ వెళ్ళాలన్నా అమలాపురం వెళ్ళాలి, కలెక్టరేట్కి వెళ్తే అమలాపురం వెళ్ళాలి, డిఎంఎన్హెచ్ మమ్ములూరు వెళ్ళాలి. ఇది గోదావరి దాటుతాం, వరదలు వచ్చినట్టు చాలా ఇబ్బంది పడుతున్నాం కాబట్టి అది మరి గౌరవ ఎమ్మెల్యే గారు ముందుంది అఖిల పక్షాలను అందరినీ ఏర్పాటు చేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్లు, ప్రభుత్వం మొత్తం ఆ ప్రజలందరూ కూడా MANDAPETA మున్సిపాలిటీ కూడా ఎంతో కాలం పోరాటం చేయడం దీని గురించి గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మనం సాధించేది. భవిష్యత్తులో మనం జనవరి 1 నుంచి అందరం కూడా ఏ మీటింగ్ ఉన్నా రాజమండ్రి వెళ్తూ ఉంటాం కాని నుంచి మరి దానికి కృతజ్ఞతగా ముందు ఈ మండలంలో అన్ని ఉద్యోగులు కూడా ఒక రోజు డేట్ ఇచ్చారు. ఫస్ట్ కంటే మన డిపార్ట్మెంట్కి ఇచ్చారు. వారికి లోకల్ నాయకత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే ఎవరైతే ఈ జిల్లాన ఈ నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లా కల్పనగా పాటుపడ్డారు గౌరవ ఎమ్మెల్యే గారికి, అలాగే సీఎం సార్కి, అలాగే డిప్యూటీ సీఎం సార్కి వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ పాలాభిషేకం కార్యక్రమం చేస్తున్నాం. అలాగే రేపు నుంచి అన్ని డిపార్ట్మెంట్లు కూడా చేస్తారు. మనం అందరం ముందుగా మనకి డిపార్ట్మెంట్కి ఇవ్వటం స్థానిక నాయకత్వానికి, కూటమి నాయకులకి మన సిబ్బంది మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ.
రాత్రి సమయంలో వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది చేబ్రోలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అందుబాటులో లేకపోవడం వల్ల ఒక వ్యక్తి మరణించాడు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం తెల్లవారుజామున 2 గంటలకు గొల్లప్రోలులో హోటల్లో పనిచేస్తున్న ఇమ్మంది మాణిక్యం అనే వ్యక్తి ఆయాసంగా ఉందని చేబ్రోలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వచ్చారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సిబ్బంది లేకపోవడంతో మృతుడి బంధువులు 108 కి ఫోన్ చేయగా గంట వరకు రాకపోవడంతో మాణిక్యం అక్కడికక్కడే మృతి చెందాడు. దీనిపై గ్రామస్తులు గొల్లప్రోలు మండల జడ్పీటీసీ ఉలవకాయల నాగలోవరాజు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద వైద్య ఆరోగ్య సిబ్బంది అందుబాటులో లేకపోవడం వల్లే మాణిక్యం మృతి చెందాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సంఘటనపై వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు విచారణ చేపట్టారు.
ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో మరి వైద్య రంగం పరిస్థితి ఆగామి గోచరంగా తయారైంది. మనం చూస్తా ఉన్నాం. ఈరోజు గొల్లప్రోలు మండలం చేబ్రోలు పిహెచ్సి పరిధి చాలా దారుణంగా తయారైంది. మరి చేబ్రోలు పిహెచ్సిని మరి గత సంవత్సరన్నర కాలంగా పట్టించుకునే నాదుడు ఎవరో లేరు. మరి ఈ రోజున ఇక్కడ స్టాఫ్ ఉన్నారా లేదే కూడా తెలియని పరిస్థితి నెలకొంది. ఇక్కడ వైద్య రంగం పరిస్థితికి వచ్చేసి స్టాఫ్ కానీ అదేవిధంగా దీన్ని సూపర్వైజింగ్ చేసే పరిస్థితి కూడా ఇక్కడ ఎట్టి పరిస్థితిలో లేదు. మరి గత రాత్రి అంటే 1వ తేదీ రాత్రి 3 గంటల సమయంలో మరి ఇక్కడ గ్రామానికి చెందిన ఒక వ్యక్తి ఎమ్మంది మాణిక్యం అనే వ్యక్తి మరి ఆయాసంతో హాస్పిటల్కి తెల్లవారుజామున 3 గంటలు రావడం జరిగింది. మరి అప్పటికే హాస్పిటల్ తాళాలు వేసి ఉండడంతో మరి స్థానికులు వెంటనే 108 అంబులెన్స్ ఫోన్ చేశారు. మరి అంబులెన్స్ రావడానికి కూడా సుమారు గంటన్నర పట్టింది. అప్పటికే అతను ప్రాణాలు మరి విడవడం జరిగింది. మరి పిహెచ్సి 24 గంటలు కూడా మరి వైద్య సేవలు అందుబాటులో ఉండాలి. కానీ ఇక్కడ పిహెచ్సిలో స్టాఫ్ ఎవరో లేకపోవడంతో తాళాలు వేసి ఉన్నాయి. ఆ సమయంలో మరి వైద్య సిబ్బంది నిర్లక్ష్యంతో పాటు మరి వైద్య రంగం ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడంతో ఒక నిండు ప్రాణం ఇక్కడ పోవడం జరిగింది. మరి ఈ రోజున ఇటువంటి పరిస్థితులు మనం ఎన్నో చూస్తా ఉన్నాం. రాష్ట్రంలో వైద్య రంగం పరిస్థితి ప్రభుత్వం ఎంత దయనీయ స్థితికి తీసుకెళ్ళిందో మనం ఈరోజు చూస్తా ఉన్నాం. ఈరోజు చేబ్రోలు పిహెచ్సిలో మరి హాస్పిటల్ మూసివేయడం వల్ల ఒక నిండు ప్రాణం బలైంది. దీని మీద తగిన విచారణ చేపట్టాలని మేము ఇప్పటికే డిఎంహెచ్ఓ గారితో మేము ఫోన్ చేయడం జరిగింది. మరి ఆయన ఏమంటారంటే మేము దీని మీద అడిషనల్ డిఎంహెచ్ఓను పంపిస్తాం అని చెప్తున్నారు. ఇక్కడ స్టాఫ్ ఉన్నది లేనిదన్నా కూడా సంగతి కూడా నాకు తెలియదని చెప్తా ఉన్నారండి. అయితే ఇక్కడ మేము స్థానిక వైద్య సిబ్బందిని అడిగితే నలుగురు డిప్యుటేషన్ మీద ఉన్నారు. మేము ఎక్కడ నైట్ టైం పనిచేయడానికి మాకు అవకాశం లేకుండా పోయిందని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఖచ్చితంగా నైట్ వాచ్మెన్ తో పాటు స్టాఫ్ నర్సు కూడా అందుబాటులో ఉండాలా, 24 గంటల వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో మరి ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి వైద్యశాలను ఎంతో అభివృద్ధి చేశాం. అదేవిధంగా ఇక్కడ తగినంత సిబ్బందిని ఏర్పాటు చేసి మందులు, అదే విధంగా ల్యాబ్ సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రోజునే మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా వైద్య రంగాన్ని నిర్లక్ష్యం చేశారనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. అదే విధంగా మరి ఈ రోజున అంబులెన్సుల పరిస్థితి కూడా చాలా దయనీయంగా తయారైంది. మరి ఇక్కడికి రోగి వచ్చిన ఫోన్ చేసిన తర్వాత, రోగి వచ్చి ఫోన్ చేసిన తర్వాత గంటన్నర సమయం తర్వాత అంబులెన్స్ వచ్చింది. అప్పటికే మరి ఈ యొక్క రోగి చనిపోవడం జరిగిందనేసి తెలియపరిచే ఉన్నాం. అంబులెన్సులు కూడా మరి మండలానికి ఒక అంబులెన్స్ ఏర్పాటు చేస్తామని చెప్తా ఉన్నారు. అంబులెన్సులు కూడా సమయానుకూలంగా రాకపోవడం వల్ల ఎంతో మంది ప్రాణాలు పోవడం జరుగుతుంది. క్షతగాత్రులు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారనేసి తెలియజేసుకుంటాం. అదేవిధంగా మరి స్థానిక శాసనసభ్యులు మరి ఉప ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో మరి ఇటువంటి సంఘటనలు జరగడం చాలా దురదృష్టకరం. మరి తక్షణం ఆయన స్పందించి మరి వైద్య రంగాన్ని అదేవిధంగా హాస్పిటల్ని కూడా అభివృద్ధి పరిచి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలనేసి ఆయన్ని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం.